Hi friends, welcome to Suresh Agri Life YouTube channel. మనం ఈ ప్రైమరీ టిలేజ్ యాక్టివిటీస్ అనేటువంటివి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ సెకండరీ టిలేజ్ యాక్టివిటీస్ అనేటువంటివి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఈ ప్రీవియస్ వీడియోలో చూసిన విధంగా ఈ ప్రైమరీ టిలేజ్ యాక్టివిటీస్లో ఈ హ్యారోవర్ అనేటువంటిది, ఈ గొర్రు అనేటువంటిది వాడడం వల్ల భూమి ఈ విధంగా పెద్దలు పెద్దలుగా లేచి మనకి క్లియర్గా కనబడుతుంది కదా. మనం ఇలా ఈ ప్రైమరీ టిలేజ్ యాక్టివిటీస్ అనేటువంటివి చేసిన కనీసం ఒక పది రోజులకి, లేదంటే వాతావరణాన్ని బేస్ చేసుకొని ఈ పెడ్డలు అనేటువంటివి బాగా డ్రై అయిన తర్వాత ఈ సెకండరీ టిల్లేజ్ యాక్టివిటీస్ అనేటువంటివి మనం ఖచ్చితంగా మొదలు పెట్టాలి. ఎందుకు మనం సెకండరీ టిల్లేజ్ యాక్టివిటీస్ మొదలు పెట్టాలి అని అంటే, ఇలా ఈ చెక్కలు చెక్కలుగా తెగి బోదెలు బోదెలుగా ఈ నేల అనేటువంటిది అంత చదునుగా అనేటువంటిది మనకి కనబడదు ప్రైమరీ టిలేజ్ యాక్టివిటీస్ తర్వాత. ఎందుకంటే భూమి మొత్తాన్ని గట్టిగా కాంపాక్ట్లో ఉన్నటువంటి సాయిల్ని ఈ ట్రాక్టర్ పవర్ సహాయంతో దున్నినప్పుడు ఈ నేల గడ్డలు గడ్డలుగా, దాన్నే పెడ్డలు పెడ్డలుగా అని అంటారు. వాటన్నిటిని మనం కరగగొట్టాలి. కరగొట్టాలి అంటే నలిపివేయాలి. నలిపివేయడం వలన రేపటి రోజున మనం ఈ వర్షాలు పడిన తర్వాత ఈ సాళ్ళు, ఈ మొక్కలు ఇత్తనం యొక్క సీడ్ టు సీడ్ లేదంటే row to row distance maintain చేయడం కోసం ఎద్దుల సహాయంతో లేదంటే ట్రాక్టర్ల సహాయంతో ఈ ఒక ఎక్విప్మెంట్ని వాడి ఆ డిస్టెన్స్ మెజర్మెంట్స్ కోసం సాళ్ళ అడ్డ అనేటువంటిది మనం తోలాల్సి ఉంటుంది. ఈ నెమ్ములో బాగా సాయిల్లో సెవెంటీ పర్సెంట్ మాయిశ్చర్ ఉన్నప్పుడు అది మనం వాడాల్సి ఉంటుంది. సో అది వాడేటప్పుడు నేల అనేటువంటిది చాలా మెత్తగా లెవెల్లో ఉండాలా, అప్ అండ్ డౌన్స్ లేకుండా ఉండాలి. కాబట్టి ఈ సెకండరీ టిలేజ్ యాక్టివి యాక్టివిటీస్లో మనం గుంటగా అనేటువంటిది ట్రాక్టర్తో ఎలా తోలుతారు సెకండరీ టిలేజ్లో అనేటువంటిది ఒక వీడియో. అండ్ అలానే రోటావేటర్ మన ట్రాక్టర్ సహాయంతో గుంటగా అనేటువంటిది ఎద్దులతో చేయొచ్చు, అండ్ అలానే ట్రాక్టర్తో చేయొచ్చు. అండ్ అలానే రోటావేటర్ అనేటువంటిది కూడా ఈ ట్రాక్టర్కి బ్యాక్ సైడ్లో ఈ రోటావేటర్కి ఫుల్గా లోపల బ్లేడ్స్ ఉంటాయి. ఈ ట్రాక్టర్ పవర్ సహాయంతో లోపల బ్లేడ్స్ మొత్తాన్ని హై స్పీడ్లో తిప్పడం వలన ఆ భూమిలోకి దింపి ఈ విధంగా ఈ బ్యాక్ సైడ్లో వస్తున్నటువంటి ఈ ట్రాక్టర్ ప్రజెంట్ ఈ సెకండరీ టిలేజ్ యాక్టివిటీస్లో భాగంగానే రోటావేటర్ అనేటువంటిది వేస్తున్నాం మన ఫీల్డ్లో. మీరు క్లియర్గా ఈ రోటావేటర్ అనే ఎక్విప్మెంట్ ఎలా ఉంటుంది, దాని వర్కింగ్ ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రజెంట్ చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది రోటావేటర్ అనేటువంటిది. ఈ వీడియోలో ఆ రోటావేటర్ని పైకి ఎత్తి ఎత్తినప్పుడు మీకు క్లియర్గా బ్లేడ్స్ కనిపించుంటాయి. ఆ బ్లేడ్స్ ఈ విధంగా మట్టి మొత్తాన్ని ఇలా ఉన్నటువంటి ఈ పెద్దలు పెద్దలుగా ఇలా ఈ గొర్రు చెక్కలు ఈ చూసే చూసుకున్నప్పుడు ఈ రోస్ రోస్గా ఇది అన్ఈవెన్గా ఉంది నేల. ఈ అన్ఈవెన్గా ఉన్న నేలని మనం ఈ ప్రైమరీ టిల్లేజ్ కంప్లీట్ చేసి minimum ten to fifteen days అవుతుంది. ఈ పెద్ద అనేటువంటి పూర్తిగా డ్రై అయిపోయిన తరువాత మనం ఈ విధంగా సెకండరీ టిల్లేజ్ యాక్టివిటీస్ని స్టార్ట్ చేసాము. ఈ విధంగా మట్టి మొత్తం కూడా నీట్గా చదునుగా వచ్చేసింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ఈ పెద్దల మొత్తం కూడా మనకంతా లెక్కలోవి కావు. ఈ మొత్తం వర్షానికి ఈ నీటికి వర్షపు నీటికి మొత్తం కరిగిపోయి ఈ సాయిల్ అనేటువంటిది మనం రెడీ టు సీడ్ అనే స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇలా చదునుగా ఉన్న నేలలో మనం నీట్గా మొక్కలు అనేటువంటివి లేదంటే విత్తనాలు అనేటువంటివి ఈ డైమెన్షన్స్ కోసం ఈ సాళ్ళడ్డన్ని తోలుకొని మనం నీట్గా రెడీగా ఉంటుంది సాయిల్ సీడ్కి.
ఇది ఫ్రెండ్స్ ప్రజెంట్ మనం చూసిన ఈ ఎక్విప్మెంటే ఈ రోటావేటర్ అని అంటారు. ఇది ఈ హై హెచ్పి ట్రాక్టర్లకి కనెక్ట్ చేసి ఈ భూమిలో ఆ రోటావేటర్ని వాడడం వల్ల ఈ ఇందాకలా ఈ వీడియోలో చూసిన విధంగా మట్టి మొత్తము కూడా బాగా పిండి పిండిగా మారి వర్షం పడ్డ తర్వాత ఈ నేల మనం ఈ విత్తనాలు లేదా మొక్కలు వేయడానికి ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ సెకండరీ టిల్లేజ్ యాక్టివిటీస్లో భాగంగానే ఈ రోటావేటర్ అనేటువంటిది ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేటువంటిది మీకు క్లియర్గా కనిపించాలి అని అంటే ఇలా పెడ్డలు పెడ్డలుగా ఉన్నటువంటి నేల ఈ విధంగా నీట్గా పూర్తిగా మనకి ఈ చిన్న పెడ్డ చిన్న చిన్నవి ఇవి పెద్ద లెక్కలో కాదు. రేపు వర్షాలు పడ్డప్పుడు ఇవి మొత్తం కూడా నేలలో కరిగిపోతాయి. కరిగిపోయి ఈ విధంగా పౌడర్ ఫార్మాట్లోకి మారిపోయి ఉంటుంది నేల మొత్తం కూడా. ఈ పౌడర్ పౌడర్గా మారడం వల్ల అండ్ అలానే నేల మొత్తం కూడా చదును పరచబడి ఉంటుంది. ఈ విధంగా అప్ అండ్ డౌన్స్ అనేటువంటివి లేకుండా నేల మొత్తం కూడా పూర్తిగా చదునుగా ఉంటుంది. ఈ చదునుగా ఉన్న నేల రేపటి రోజున మనకి వర్షం పడ్డ తర్వాత పూర్తిగా ఈ వర్షం ఈ వాన చినుకులకి నేల మొత్తం కూడా షింక్ అయిపోతుంది. షింక్ అయ్యి మనం ఈ సాళ్ళడ్డ అనేటువంటిది వాడినప్పుడు లేదంటే సీడ్ సోయింగ్ ఎక్విప్మెంట్స్ ఏవైనా వాడినప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం అనేటువంటిది లేకుండా ఈ తెగుబాటు అనేటువంటిది పూర్తిగా వచ్చి మనం విత్తనం విత్తుకోవడానికి, మొక్కలు నాటుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. ఇలా మనం ఈ ప్రైమరీ టిల్లేజ్ యాక్టివిటీస్ అనేటువంటివి కంప్లీట్ చేసుకున్నాం. అండ్ అలానే ఈ వీడియోతో సెకండరీ టిల్లేజ్ యాక్టివిటీస్ కూడా కంప్లీట్ అయినాయి. వేసే ముందు ఎలాంటి పనులు చేయాలి, నేలలో పంట భూమిని ఏ విధంగా మార్చుకోవాలి అనేటువంటిది ఈ వీడియోస్లో మనం క్లియర్గా తెలుసుకున్నాము. అండ్ అలానే వీటికి వచ్చే ఖర్చు ఎంత ఉంటుంది, ఒక గొర్రు వేయడానికి ఎకరానికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. అండ్ అలానే ఒక రోటావేటర్ ఈ సెకండరీ టిలేజ్ ఎక్విప్మెంట్స్లో ఈ ఒక ఎకరానికి రోటావేటర్ వేయాలంటే దగ్గర దగ్గర పదమూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. లేదు ఎద్దుల వ్యవసాయంతో గుంటకు తోలాలి, ఈ సెకండరీ టిలేజ్ యాక్టివిటీస్ అనేటువంటివి బుల్స్ని యూజ్ చేసి వాడాలి అంటే ఎకరానికి ఏడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ఎంత ఇన్పుట్ మనం ఫీల్డ్కి ఇస్తున్నాము అనేటువంటిది, ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి అనేటువంటిది నేను తర్వాత ఒక మంచి వీడియోలో క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఈ రెడీ టు సీడ్ సాయిల్ అనేటువంటిది రెడీ టు సీడ్ కండిషన్లోకి వచ్చేంత వరకు కూడా మనం ఏం యాక్టివిటీస్ చేసాము, ఎంత ఖర్చు వచ్చింది అనేటువంటిది అనేది మనం ఆ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం ఈ primary tillage, secondary tillage complete చేసుకొని మన నేలని విత్తనం వేసుకోవడానికి సిద్ధపరచుకున్నాము. మనం ఈ నేలకు సరిపోయేంత వర్షం పడిన వెంటనే మనం విత్తనాన్ని లేదంటే మొక్కల్ని మన నేలలో వేసుకోవచ్చు. సో ఎప్పుడు విత్తనం వేసుకోవాలి, ఎప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ అనేది అనేది చేసుకోవాలి అని అంటే చిన్న చిన్న వర్షాలకి మనకి సరిపోదు. ఎప్పుడైతే సాయిల్లో కనీసం seventy five percent moisture level అనేటువంటిది ఉంటుందో అప్పుడు మాత్రమే మనకి ఈ విత్తనాలు కానీ మొక్కలు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవడం కానీ చేయడం జరగాలి. అది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మనం సెవెంటీ ఫైవ్ మాయిశ్చర్ పర్సెంట్ ఎలా చెక్ చేయాలనేటువంటిది నేను అప్కమింగ్ వీడియోస్లో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలానే ఈ సెకండరీ టిలేజ్ ఎక్విప్మెంట్తో ఈ పనులు అయిపోయిన తర్వాత మనకి ఈ వర్షం పడ్డానికి మధ్యలో ఒక టైం పీరియడ్ అనేటువంటిది ఉంటుంది. ఈ టైం పీరియడ్లో ఏ వర్క్ చేసుకోవాలనేటువంటి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.